హాయ్ ఎవ్రీవన్, ఈ మొక్క ఎప్పుడన్నా చూసారా? దీన్ని అటిక మామిడాకు అంటారు, లేకుంటే పునర్నవి ఆకు అని కూడా అంటారండి. ఇది చాలా మంచి ఆకు. దీన్ని పప్పులో పెట్టి చేసుకోవచ్చు, మరి కర్రీస్లో చేసుకోవచ్చు, చట్నీగా చేసుకోవచ్చు. అటిక మామిడాకు చూడండి, ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో గార్డెన్లో ఉందండి. ఇది చాలా శ్రేష్టమైన మొక్క. ఇది ఏంటి అంటే దీని స్పెషాలిటీ ఏంటంటే, ఈ మొక్క స్పెషల్ ఏంటంటే మొక్క స్పెషల్ చూడండి. ఇది ఏంటంటే కీళ్ళ నొప్పులు ఉంటాయి కదా, కీళ్ళ నొప్పులకి కషాయం చేసుకొని తాగాలి చూడండి. ఎర్లీ మార్నింగ్ కీళ్ళ నొప్పులకి చాలా శ్రేష్టం. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇట్లాంటి ఆకు ఉంటుంది కదా, ఈ ఆకుని తీసుకొని కట్ చేసుకొని మనము తాగినట్లయితే, కషాయం చేసుకొని తాగినట్టయితే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ తగ్గుతాయి. డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇది పొలాలు గట్లంబడి అక్కడ దొరుకుతుంటుంది. మేమైతే అటిక మామిడి ఆకు అంటాము. దీన్ని పప్పు కూడా చేసుకోవచ్చు, మరి కర్రీస్లో చేసుకోవచ్చు, పొడి కూరలాగా చేసుకోవచ్చు. చూడండి, ఇది మీరు ఎక్కడ పొలాల పడి అక్కడ దొరుకుతుంటుంది. ఇది ఆకు చాలా మంచిది. ఇది కీళ్ళ జబ్బుకి చాలా శ్రేష్టం అండి. ఇది అటిక మామిడి ఆకు అంటాం మేమైతే. ఒకసారి మీరు దొరికితే దీన్ని వదిలిపెట్టకండి. నేను ఆయుర్వేద డాక్టర్స్ కూడా చెప్తుంటారు ఈ మొక్క స్పెషాలిటీ గురించి. ఎక్కువ మేము ఇది ఎక్స్పీరియన్స్ చేసినాము. మా అబ్బాయికి కూడా ఇట్లా మోకాళ్ళ నొప్పులు అట్లుంటే ఇట్లా 1 month 2 months అట్లా తాగాడండి. ఇది కషాయం చేసుకొని కీళ్ళ నొప్పులు ఉంటే తగ్గిపోయాయి. అలాంగ్ విత్ మెడిసిన్స్తో పాటు ఇది కూడా తాగిండు. కీళ్ళ నొప్పులకు చాలా మంచిదండి ఇది. చూడండి, ఇది మీరు చూసింటారని అనుకుంటా. చూడండి, ఇదండి, ఇది అటిక మామిడాకు, పాయలాకు అట్లా అంటారు, ఎర్ర పాయలాకు, తెల్లది అని అంటారు. చాలా మంచిది ఇది ఆకు. చూడండి, ఇదండి. ఇది ఒకసారి వాడుకుంటే డైజెస్టివ్ సిస్టమ్కి అన్నిటికీ, బోన్స్ స్ట్రెంగ్తన్ చేస్తాయి, అన్నిటికీ మంచిదండి. ఒక్కసారి ఇది దొరికితే మా మార్కెట్స్లో దొరుకుతుంటాయి. దొరకకుంటే అక్కడ ఎప్పుడైనా అట్లా పొలాలు అట్లంబడి అట్లా వెళ్తే వెళ్ళి తీసుకోండి, తప్పనిసరిగా వాడుకోండి. చాలా శ్రేష్టమైన కూర ఇది. చూడండి, ఒక్కసారి మళ్ళీ చెప్తున్నాను, ఇది మొక్కను మాత్రం పోగొట్టకండి. ఒకవేళ ఎక్కడైనా దొరికితే మీ ఇంట్లో ఎక్కడన్నా ప్లేస్ ఉంటే కూడా వేసుకోండి. చాలా మంచిది ఈ మొక్క. కీళ్ళ వాతానికి వాటన్నిటికీ, మోకాళ్ళ నొప్పులకి శ్రేష్టమైనదండి.